హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel recipe with Usha. ఈరోజు రెసిపీ వచ్చేసి సాఫ్ట్గా స్మూత్గా పొరలు పొరలుగా ఉండే రుమాలా రోటీ అనేది చేసి చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా సింపుల్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని గోరువెచ్చని వాటరు ఒక కప్పు వరకు తీసుకోవాలండి. ఇందులోకి ఒక చిటికెడు ఉప్పు, ఒక స్పూన్ పంచదార వేసుకొని అది కరిగేంత వరకు ఇలా కలుపుకోవాలి. గోరువెచ్చని వాటర్ కాబట్టి స్పూన్ పెట్టే ఒక కప్పు మైదా పిండి వేసుకొని కలుపుకోవాలండి. అది కొంచెం పలుచగా ఉంటే ఇంకా కొంచెం మైదా పిండి వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడైతే 1 టేబుల్ స్పూన్ నేనైతే నెయ్యిని వేసుకుంటున్నాను. మీ దగ్గర నెయ్యి లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. ఆయిల్ వేసుకొని సాఫ్ట్గా పిండి అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు చపాతీ లాగా చేసుకోవడానికి ఒక బౌల్ లాగా కొంచెం పిండి తీసుకొని చపాతీ చేసుకుందాము. పొడి పిండేసి చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని ఆ చపాతీకి ఇలా రాసుకోవాలండి. ఇప్పుడు పొరలు పొరలుగా పరోటా రావాలి కాబట్టి ఇలా మడతేసుకోవాలి. ఇలా మడతేసుకుని పొడిపిండి జల్లకోకుండా చపాతీ అనేది చేసుకోవాలి. చపాతీలాగా రౌండ్గా చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత మన దోశ ప్యానం ఉంటుంది కదా, అందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కాల్చుకుందాము. చూసారా ఎలా పొంగుతుందో మన పరోటా. ఇలా కాలిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకుందాము. ఇప్పుడు మరొక రకంతో పొరలు పొరలుగా రావటానికి ఇంకో స్టైల్ మెథడ్ చూపిస్తాను. మళ్ళీ నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసి ఇలా రౌండ్గా మడతేసుకుంటూ రావాలండి. ఇదొక రకం, అదొక రకం అన్నమాట. ఎలా అయినా చేసుకోవచ్చు. అంతే, వెరీ వెరీ సింపుల్ Rumali Roti ready అయిపోయింది. స్మూత్గా చూసారా ఎంత స్మూత్గా ఉందంటే అంత స్మూత్గా ఉంది, దూదిలా ఉందన్నమాట, మెత్తగా. నేనైతే దీనికి కాంబినేషన్ టమాటా పప్పు చేశాను. మీకు ఏది ఇంట్లో వీలైతే అదైనా వేసుకుని తినచ్చు. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసేసుకోవచ్చు. 10 నిమిషాలు పడుతుంది ఈ రుమాలా రోటీ చేసుకుంటానికి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో మీకు ఎలా అనిపించింది? నా వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. మరొక రెసిపీతో మీ ముందుంటాను. Recipe with Usha.